నీటి ప్రాజెక్టుల వివాదాలు, నీటి వాటాల వివాదాలు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఏదో ఒక పార్టీ కలిసి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తును పెంచే దిశగా కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంటే అది వైసీపీకి అస్త్రంగా మారే అవకాశం ఏమైనా కనిపిస్తోందా? దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు పోరాటం చేయగలరు? ఎత్తును పెంచకుండా ఎంతవరకు ఆపగలరు? నిజంగా ఆల్మట్టి ఎత్తు గనక పెంచితే రాష్ట్రం సగం ఎడారి అయిపోతుంది అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే మొన్న రెండు రోజుల క్రితం ఆయన కొన్ని విమర్శలు చేశారు. ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబుకు పట్టదా, పట్టించుకోరా, రాష్ట్రాన్ని వదిలేస్తారా అనేది. అంటే ఇప్పుడు ఈ ఆల్మట్టి వివాదం ఒక అస్త్రంగా మలుచుకోవాలనుకుంటుందా? నిజంగా కర్ణాటక ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపే దిశగా కూటమి ప్రభుత్వం ఏమైనా ఆలోచనలు చేస్తుందా? అది ఆపడం అనేది ఎంతవరకు సాధ్యం అవుతుంది? ఆల్రెడీ ఇంతకుముందు ఆ దేవగౌడ ప్రధానిగా ఉన్నప్పుడు ఇచ్చేసిన అనుమతులు, తర్వాత అప్పట్లో కాంగ్రెస్ పార్టీ దాన్ని కూడా అప్పట్లో రాజకీయం చేసింది, వాడుకుంది అనేది. కానీ ఇప్పుడు అదే యాంగిల్లో ఆ ప్రయోజనాలు అప్పుడు కాంగ్రెస్కి ఎలా అయితే ప్రయోజనం పొందిందో ఈ వివాదాన్ని అడ్డు పెట్టుకుని ఇప్పుడు వైసీపీ కూడా ఆ ప్రయోజనం పొందాలనుకుంటుందా? ఏం జరగబోతుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. అంటే ఆల్మట్టి దానికంటే కృష్ణా జలాల విషయంలో చూసుకున్నా, ఏ విషయంలో చూసుకున్నా ఆంధ్రప్రదేశ్కి ఈ నీటి సమస్య అనేది ఒక ఇబ్బందిగానే ఉంటుంది వాటాల విషయంలో మొన్నటి వరకు దీనికి. ఇప్పుడు ఈ ఆల్మట్టి ఎత్తు పెంపు విషయం అనేది అది దాన్ని ఎంతవరకు కూటమి ప్రభుత్వం దాని మీద ఒక చర్చలు జరపగలదో, లేదంటే అది ఇప్పుడు వైసీపీకి ఏమన్నా ఒక ప్రయోజనం అవుతుందా భవిష్యత్తులో?
వాస్తవంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండుంటే దాన్ని క్యాష్ చేసుకునేది. ఇక రోజు దాని మీదన పుంకాను పుంకాలుగా ప్రెస్ మీట్ల, మీటింగ్ల, అలా మీడియా కూడా కథలు కథనాలు రాసుకొచ్చేది.
జగన్నే దోషిగా చూపించి
మీరు ఈవెన్ తెలంగాణ అంశంలో కూడా ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో ఆంధ్రాకి జరుగుతున్న అన్యాయం గురించి రాశారు. విడిపోయిన తర్వాత ఆంధ్రాకి జరుగుతున్న అన్యాయం గురించి ఒక్కడు రాస్తున్నాడా?
అదే కదా.
తెలంగాణలో కూడా అనేక ప్రాజెక్టులు కృష్ణానది మీదన వాటర్ని అక్కడ పంప్ చేసేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి పులిచింతల వీళ్ళు అబ్జెక్ట్ చేసింది ఏంటిది, పట్టిసీమ. పట్టిసీమ తర్వాత కింద ఏ రాష్ట్రం లేదు, సముద్రంలోకే పోతాయి నీళ్లు. కానీ దాన్ని మనం ఎత్తిపోసుకుని ఇక్కడ వాడుకుంటుంటేనే రచ్చ చేసింది తెలంగాణ. అట్లాంటిది పైన కృష్ణ నీళ్ళు లాగేసుకుంటుంది అది.
అవును.
చాలా చోట్ల కేసీఆర్ ఉన్నప్పుడు అనేక ప్రాజెక్టులు కృష్ణ నీళ్లు లాగేసుకోవడం ఉంది. ఇక్కడ మనకేంటంటే ప్రచారం ఒకటి, ప్రయోజనం ఒకటి, ఈ రెండు కలిపి ఉంటే మాత్రమే తెలుగుదేశం స్పందిస్తుంది. చంద్రబాబు గారి మైండ్ సెట్ ఇరిగేషన్ ఇష్యూస్లో చాలా వరకు ఆయనంతా కూడా ఆ సాఫ్ట్వేరు, ఆ వ్యవహారాలు, ఉద్యోగాలు ఎన్ని వచ్చేసినాయి, అన్ని వచ్చేసినాయి, ఆ ప్రైవేట్ కంపెనీలో చేసేవన్నీ మనం ఈ రూట్లో ఉంటుంది తప్పించి ఇరిగేషన్ మీద ఒక్క పక్కా ప్లాన్ ఉండదు.
అవును.
అది ఆ విషయంలో రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ ఇష్యూలో, గ్రౌండ్ లెవెల్ ఇష్యూలో వీళ్ళు బాగా తలపడిపోయినట్టు ఉంటాడు.
ఉమ్,
అది కుటుంబ పరంగా అనాలా లేకపోతే వ్యక్తిగతంగా అనాలా, వాళ్ళకి ఆ ఇది ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు గారిని మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయాక jagan కి నన్ను కేంద్రానికి గొడవలు అయ్యేప్పుడు jagan ఏదో ఒకటి చెయ్యాలని ప్లాన్ చేస్తున్న టైంలో jagan అప్పుడు కేసీఆర్ ఏం చేశాడు, రాజీనామాలు చేయడం ఇవన్నీ నడిచినాయి,
ఉమ్, ఉమ్, అవును.
గుర్తుంది కదా.
అవును.
రాజీనామాల అస్త్రాలు అంతకుముందు కూడా నాలుగైదు సార్లు వేశాడు, అప్పుడు రాజీనామా.
ఉమ్, ఉమ్,
అప్పుడు తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కోల్పోతున్న సందర్భం వరుసనే, అంతకుముందే ఓడిపోయిన సందర్భం.
ఉమ్, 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 అవును. అవును.
దాన్ని కవర్ చేయడానికి ఏం తీసుకొచ్చారు, బాబ్లీ ప్రాజెక్టుతో రాష్ట్రానికి అన్యాయం చేయబోతుంది, మహారాష్ట్ర అన్యాయం చేసేస్తుందని మహారాష్ట్ర మీదకి దండయాత్రని బయలుదేరి వెళ్ళి ఆ కరెక్ట్గా ఎలక్షన్స్ రోజున, ఎలక్షన్స్ ముందు రోజున వెళ్ళి అక్కడ ఏదో అరెస్టు ఒక స్కూల్లో ఉంచడం, అయ్యో ఆయనకి మంచినీళ్ళు మురుగునీళ్ళు ఇచ్చారు ఇట్లాంటివి అయ్యో కదా, ఓ సానుభూతి ఇష్యూ, మొత్తం మీడియా అంతా దాని మీదనే హైప్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
అసలు ఇష్యూస్ పక్కకి వెళ్ళిపోయినాయి.
ఉమ్,
ఏం జరిగింది, బాబ్లీ కట్టేసుకున్నారు కదా.
ఉమ్, అవును.
అట్లాగే కృష్ణా ఆల్మట్టి, ఆల్మట్టికి సంబంధించిన దానివల్ల ఆల్మట్టి కడితే ఆంధ్ర నోట్లో మట్టి అన్నటువంటిది అప్పుడు ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్లు పెట్టింది ఈనాడు జ్యోతి లాంటివే పెట్టినాయి.
అవును. ఉమ్,
సీన్ కట్ చేస్తే ఏం చేయగలిగారు?
ఉమ్,
ఇంకొకటి ఆయన చేయడానికి కూడా ఏం లేదు నిజంగా చెప్పాలంటే.
ఉమ్,
ఎందుకంటే పైన ఉన్నటువంటి వాడు దొంగచాటుగా లాక్కుంటున్నారు నీళ్ళు.
ఉమ్,
ఇప్పుడు తెలంగాణలో లాక్కుంటున్నా, ఆ కర్ణాటకలో లాక్కుంటున్నా. ఇప్పుడు వాడేం చెప్తాడు, కోర్టుకైనా ఎవరికైనా సరే అఫిడవిట్ ఇచ్చేటప్పుడు కూడా, రేపు కోర్టుకు వేసామనుకోండి మనం, అంతకు తప్పించి ఇంకేం లేదు.
ఉమ్,
మనం ఏం పాత రోజుల్లోకి మళ్ళీ రాజులం కాదు కదా, యుద్ధానికి వెళ్ళి దాన్ని ధ్వంసం చేయడానికి బాంబులతో పేల్చేయడానికి ఏం లేదు కదా.
అవును.
వాడు కోర్టుకి వెళ్తాం మనం, కోర్టు అడుగుతుంది, కేంద్రాన్ని అడుగుతుంది, వీళ్ళని అడుగుతుంది. వాడు ఏం చెప్తాడు, అయ్యా వరద నీళ్ళు అది ఇది కాకుండా ఎత్తు పెంచుతున్నాం తప్పించి కృష్ణా బోర్డు ఇట్టారు కదా, కృష్ణా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం నీళ్లు వదిలిపెడతాం, అంతకుమించి మేమేం వదిలి ఉంచుకోము అంటాడు.
ఉమ్, ఉమ్, అవును.
ఇంకోటి ఇప్పుడు ట్రిబ్యునల్ నడుస్తుంది కదా, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కాన్సెప్ట్కి వ్యతిరేకంగా ఇక్కడ జరిగినటువంటి దాని మీద జరుగుతుంది కదా, ఎంత మాకు కేటాయించారో అంతే వాడుకుంటాం, ఇది మేము మీకు హామీ ఇస్తున్నాం, కావాలంటే రాసి పెట్టుకోండి అని చెప్తారు కోర్టుకి.
ఉమ్,
మరి ఎందుకు కడుతున్నావా నువ్వు అంత పెట్టి అని వందల కోట్లు అన్నారు అనుకో, మీరు రేపు పొద్దున ఆ కమిటీ నివేదిక వచ్చి ఓకే అయ్యాక అప్పటికప్పుడు కట్టడం బిగించేస్తే కష్టం అవుతుంది కాబట్టి ముందు ఒకవేళ తీర్పు కనుక మాకు వ్యతిరేకంగా వచ్చిందనుకో ట్రిబ్యునల్లో, మేము ఇప్పుడున్న నీటి వనరే వాడుకుంటాం, అందుకంటే ఎక్కువ వాడు లేదనుకోండి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇట్లాగా ఇంతకుముందు కూడా ఎత్తు పెంచినప్పుడు అదే మాట మాట్లాడింది, మాట్లాడి పెంచేశారు.
ఉమ్, ఉమ్,
పెంచిన తర్వాత ఏం చేశారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నీళ్లు ఉన్నాయండి, ఇక్కడ నీళ్లు ఉన్నదప్పుడు ఈ దీనికి అనుగుణంగా ఇట్లా ప్రాజెక్టులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ దాకా పెంచాక ఏం చేస్తారంటే ఈ ఇది మనం ఇక్కడ కనబడుతుంటుంది, ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు ఈ కింద నుంచి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
తెలంగాణలో జరిగింది అదే, కర్ణాటకలో జరిగింది అదే.
హుహు. హ్మ్.
రేపు ఇంకా చేయబోతున్నారు, పెంచబోతున్నారు.
హ్మ్. అవును. ఇంకా పెంచబోతున్నారు. హ్మ్.
దానికి బాబు గారు ఏం చేయగలరు?
హ్మ్.
యుద్ధాలు చేయలేరు, న్యాయ పోరాటాలు చేసినా ఇంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటి, అక్కడ నీళ్లు వాడుతున్నారని చెప్పి మనం కంప్లైంట్లు పెట్టినా ఏమీ అవదు సావదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మధ్యలో నుంచి కాలువల్లోకి షిఫ్ట్ చేసుకోవడం కదా, లిఫ్ట్ చేసుకోవడం కదా.
అవును. హ్మ్.
ఏమవుతుంది అందులో నుంచి?
హ్మ్.
మనకి కృష్ణానది ఆధారిత ప్రాజెక్టులు వాస్తవంగా తగ్గించిన రీజన్ అదే.
అవును. హ్మ్.
కృష్ణానది ఆధారిత ప్రాజెక్టులను తగ్గించేసిన రీజన్ ఏంటంటే వాటిని స్థిరత్వం లేదు, నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
దాన్ని కవర్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల ఇదని ప్రచారంలోకి తీసుకొచ్చింది.
హ్మ్.
బనకచర్ల తీసుకొస్తే కాళేశ్వరం లాగా ఉంటుంది, అంటే కింద నుంచి నీళ్లు పైకి పోయడం.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇది కూడా అంత కింద నుంచి తీసుకెళ్ళి పైకి పోయడం.
అంటే మనకొచ్చే నీళ్ళు అడ్డగించి పైకి పంపించేస్తారు. హ్మ్.
ఇది కన బనకచర్ల ఏంటి, కృష్ణ నీళ్ళు ఇంకా రాదు కదా, గోదావరి నీళ్ళని తీసుకెళ్ళి అటు పోయడం.
ఆ! బనకచర్ల. అది. హ్మ్. అహా! ఇది ఆల్మట్టిది.
ఆల్మట్టిది వచ్చేటికి ఇంకా మనం చేయగలిగింది ఏం లేదు.
మనకేం రావు ఇంక నీళ్ళు ఎత్తు పెంచితే.
వాస్తవంగా ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏం చేసింటే ఆల్మట్టి తర్వాత ఈ వరదకి మనకి ప్రతి ఏడాది కూడా కృష్ణా నీళ్ళు కూడా పోతాయి కదా, అవసరమైనప్పుడు నీళ్లు ఉండవు, అవసరం లేనప్పుడు వరద వచ్చి కొట్టుకుపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓపెన్ అయ్యి ఉన్నది ప్రకాశం బ్యారేజీ, ఇవన్నీ ప్రకాశం బ్యారేజ్ ఓపెన్ అంటే నీళ్లు సముద్రంలోకి పోవడమే.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, పోతిరెడ్డిపాడు పొక్క పెంచాడు.
హ్మ్. హ్మ్.
అంటే సైజు వంద క్యూసెక్కులు నీళ్ళు వెళ్ళాల్సి ఉంటే వెయ్యికి చేశాడు, వెయ్యి పదిహేను వందలు చేశాడు.
హ్మ్.
మీకు గుర్తుంటే అప్పుడు దానికి వ్యతిరేక ఉద్యమం చంద్రబాబు చేశారు. ప్రకాశం బ్యారేజ్ మీద బుద్ధ వెంకన్న ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి జలదీక్షలో పాల్గొన్నారు ఆయన.
హ్మ్.
అంటే ఏంటి, ఆయనకి అవగాహన ఉంటే అసలు అట్టెట్ట పాల్గొంటాడు?
హ్మ్.
ఆంధ్రాకు వచ్చే నీళ్ళని ఆపమని చెప్పేసి రాయలసీమ వాళ్ళు దోచుకుపోతున్నారని రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి సీఏ ఎమ్మెల్యే అయి ఉండి ఎట్ట చెప్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రోజున ఆ పోతిరెడ్డిపాడు ఆ కాన్సెప్ట్ వల్లనే కదా ఇప్పుడు వాటర్లంతా అక్కడ ప్రాజెక్టులకు ఇస్తుంది.
అవును. హ్మ్.
అంతకుముందు ఎక్కడ ఉండేది? అంతకుముందు కర్నూలుకు కూడా కష్టమే.
హ్మ్.
పోతిరెడ్డిపాడు ఇది వచ్చాక కర్నూలులో మీకు సోనా మసూరి, సాంబా మసూరి ఇట్లాంటివి పండుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
అవును. హ్మ్.
సో కర్నూలు మసూరి అనేది బాగా పేరు, ఇప్పుడు హయ్యెస్ట్ రేట్ ఉంటుంది మనకి ఆంధ్రప్రదేశ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్ దాంతో పాటుగా ఏం చేశాడు, కింద నుంచి షిఫ్టింగ్లు కూడా పెట్టాడు.
హ్మ్.
jagan వచ్చాక ఇప్పుడు మొన్న వీళ్ళు చెడగొట్టారు కానీ పెద్దిరెడ్డి ఏరియాలో కట్టినటువంటి ఏంటి వాటర్కి ఇట్లాంటివే కదా, షిఫ్టింగ్లే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జాగ్రత్తగా అక్కడ ఏం చేశారు, డెబ్బై అడుగుల దగ్గర వాళ్ళు కడతారన్నప్పుడు మనం అరవై అడుగుల దగ్గర లేపేయడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ మన దగ్గర నుంచి వెళ్తుంది, నాగార్జున సాగర్ దగ్గర వాళ్ళు లేపుతున్నారు, మనం శ్రీశైలం దగ్గర లేపేసే కార్యక్రమం ఈయన పెట్టుకుంది jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి అనుగుణంగా ప్రాజెక్టులు రూపొందించుకొచ్చాడు.
హ్మ్.
అట్లాగే పులిచింతల వాస్తవంగా రాజశేఖర రెడ్డి ఆలోచించకపోతే పులిచింతల లేకపోతే కనుక ఎప్పుడో పోయిండేది మనకి.
అవును. హ్మ్.
పులిచింతల లేకపోయి ఉంటే కృష్ణా డెల్టా ఎడారిగా మారిపోయి దాదాపుగా పాతికేళ్ళు అయిపోయింది.
హ్మ్.
పులిచింతల బిగిన్ అయ్యాకనే అక్కడ వాటర్ స్టోరేజ్ అవ్వడం వల్ల ఒక పంట అన్న వచ్చింది.
హ్మ్.
దాన్ని చంద్రబాబు గారు స్థిరీకరణ చేసుకొచ్చారు, ఏది పట్టిసీమ కట్టడం ద్వారా.
హ్మ్.
అట్లాగా నడిచినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇరిగేషన్కి సంబంధించినటువంటి దాంట్లో రాజకీయంగా అన్న దాని మీద పెద్దగా ఇదేం ఉండదు.
హ్మ్.
ఫ్యూచర్లో జనం ఒకటే చూస్తారు, తమకి నీళ్ళు వస్తుంటే వచ్చే దాంట్లో దేవుడు అనుకుంటారు, రాలేదనుకోండి శాశ్వతంగా శత్రుత్వం పెంచుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాబు గారికి ఉండే మైనస్.
అంటే ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ప్రస్తుతం. కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బద్ధశత్రువుగా అయితే ఏమీ లేరు. ఎన్డీఏ లో కలిసినంత మాత్రాన కాంగ్రెస్ ఏమో ఆయన పెద్దగా విభేదించట్లేదు. చర్చలు జరపగలుగుతారా? చర్చలు జరుపుతారు
ఏముండదు, చర్చలు జరిపినా ఏముండదు. కాకపోతే వీళ్ళ మీడియా, వీళ్ళ పబ్లిసిటీ టీం, పిఆర్ టీము, లేకపోతే వీళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళు అసలు దీని మీద నోరు మీద పట్టలేదు.
అవును.
ఇంకోటి దాని మీద డిప్లొమాటిక్ రూట్లో అసలు మూమెంటే లేదు.
అవును.
కేంద్రానికి కంప్లైంట్ చేయాలా, కర్ణాటక నిలదీయాలా, కాంగ్రెస్ నిలదీయాలా, కాంగ్రెస్ ఆఫీసుల దగ్గర ధర్నా చేస్తామనాలా. తెలంగాణ ప్రభుత్వంలో కూడా, తెలంగాణ కాంగ్రెస్ కూడా పెద్ద సమస్య అది, తెలంగాణ ప్రభుత్వానికి కూడా సమస్య.
అంటే వాళ్ళు రెండు కాంగ్రెస్ ప్రభుత్వాలు కాబట్టి సైలెంట్ గా ఉన్నారు.
ఎట్టుంటారు తెలంగాణ ప్రజలు? ఇంకెందుకు ఉద్యమం చేయడం? ఉద్యమం చేయడం ఎందుకు ఇంకప్పుడు?
అదే అవును.
నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు కర్ణాటక దోచుకుంది ఏంటంటే వీళ్ళు చూస్తా కూర్చుంటే ఇంకెందుకు? అక్కడ ఉన్న బీఆర్ఎస్ బీజేపీ ఏం చేస్తారు అర్థం కావట్లేదు. పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పోరాటం ప్రారంభించాలి కదా, వాళ్ళకి అవకాశం ఉంది పోరాటానికి, మనకు అవకాశం లేదు. ఆ వాళ్ళ దాకా పోయి చేసి రావడానికి సమస్య ఉంటుంది. వాళ్ళకైతే అవకాశం ఉంది పక్కనే కాబట్టి చెయ్యాలి. ఇక్కడ సమస్య ఏంటంటే పోరాటాలు చేసినా అవ్వదు. నేను చెప్పినట్టు లీగల్ కాన్సెప్ట్ లోనే వస్తుంది. లీగల్ కాన్సెప్ట్ లో వీళ్ళదే అడ్వాంటేజ్ ఉంటుంది. కాకపోతే ఫ్యూచర్ లో దానికి ఆల్టర్నేటివ్ ఏంటి?
అదే మెయిన్ అది.
ఇప్పుడు దానికోసమే మొన్నవాడి దాకా బనకచర్ల కథ నడిపించారు. వాళ్ళకి తెలుసు ఇవన్నీ ఏం జరుగుతాయో.
అవునా, ముందే ప్లానింగ్ తోనే ఉన్నారు.
అది అయిపోయాక ఇప్పుడు ఏదో సోమశిలాని మళ్ళీ ఇంకోటి పెట్టారు. అప్పుడు ఎనభై ఐదు వేల కోట్లు, ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లు. ఈ పోచుకోలు కబుర్లు జనాలకి చెప్పడం మానేయాల. బేసిక్ గా మనకు కావాల్సినటువంటిది ఏంటంటే వరద, ఈవెన్ ఆల్మట్టి కట్టినా ఇంకో మట్టి కట్టినా వరద వచ్చినప్పుడు ఒకేసారి బల్క్ గా కొట్టేస్తుంది.
అవును.
ఆ టైంలో వాటరు భారీగా లిఫ్ట్ చేసుకునేటటువంటి సిస్టమ్ ఉండాలా. కేసీఆర్ ఏం చేశాడు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయతో చెరువులు పూడికలు తీసేయడంతో పాటు కొత్త చెరువులు కూడా కట్టేసి నీళ్లు అందులో పోసాడు.
అవును.
మనం ఇక్కడ ఆ ప్లాన్ చేసుకోవాలి దానికి అనుగుణంగా. అవసరమైతే కృష్ణానది పరివాహక ప్రాంతానికి ఆనుకుని చెరువులు కట్టేసుకోవాలి భారీగా, విపరీతమైన చెరువులు కట్టేసుకోవాలి. కట్టేసి నీళ్ళు అందులోకి పోసేసుకుని మనకి అవసరమైనప్పుడు ఇందులో నుంచి నువ్వు అప్పుడు వీటిని లింకప్ చేసుకో. ఒక ఆల్టర్నేటివ్ ప్లాన్ లేకపోతే
వాస్తవానికి సార్ ఇప్పుడు పోలవరం నుంచి పోలవరానికి అనుసంధానం చేసి బనకచర్ల కట్టాలి ప్రాజెక్ట్ అనేది వీళ్ళ ప్రపోజల్. ఓకే, అది ఇంకా ఎప్పటికవుతుంది, అయిపోయింది, ఇంకా అది రాదు.
అయిపోయింది, క్లోజ్ అయిపోయింది,
కానీ ఇప్పుడు ఈ ఆల్మట్టి పెంచడం వల్ల దాదాపు ఒక నూట ముప్పై ఐదు టీఎంసీలు ఎంతో వాళ్ళకి అదనంగా మిగిలిపోద్ది ఈ ఐదు వందల పంతొమ్మిది ఉన్నది ఐదు వందల ఇరవై నాలుగు అడుగులు ఎత్తి పెంచితే అని. ఇప్పుడు ఆ నూట ముప్పై ఐదు టీఎంసీల వాటర్ యాక్చువల్గా మనకు రావాల్సిన వాటర్. ఓకే, రాయలసీమ ప్రాంతంలో కొన్ని ఆగిపోతాయి అనేది, నీ నీళ్ళు రావు అనేది వీళ్ళు వీళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్. దానికి ఇంకా ఒకవేళ బనకచర్ల ఆగిపోతే రేపొద్దున పోలవరం పూర్తి పూర్తయితే దాని ద్వారా ఏమన్నా రికవరీ అవుతుందా, లేదంటే అక్కడ పంటలు ఎండిపోవాల్సిందేనా?
నేను మీకు లాస్ట్ ట్రిప్ బనకచర్ల ఇష్యూ పదే పదే మాట్లాడుతున్నప్పుడు చెప్పాను, నేను వీడియోస్ కూడా చేశాను. దిక్కుమాలిన ప్రచారం చేసుకోబాకండి, దమ్ముంటే కట్టండి, ఆలు లేదు సూలు లేదు, ఏదో కట్టేసినట్టు ఇక్కడ బిల్డప్, ఆపుతున్నట్టు వాళ్ళ బిల్డప్ రాజకీయంగా. అసలు కనీసం డిపిఆరే కాల, డిపిఆర్ అప్రూవలే లేదు.
అవును, ఎనభై వేల కోట్లు ఎంత అన్నట్టున్నారు కదా.
నువ్వు దాన్ని బిగించేస్తావు పదిహేళ్ళు పడుతుంది, పాతికేళ్ళు పడుతుంది ప్రాజెక్ట్. పోలవరం ఎన్నేళ్ళు పట్టింది నీకు? ఇవాళ రోజున వేగవంతమైన మెకానిజం ఉంది, కానీ డబ్బులు కావాలి. పోలవరం ఎందుకు కట్టలేకపోతున్నావు నువ్వు? పాతిక వేల కోట్ల దగ్గర ఎందుకు ఆపుతున్నావు నువ్వు? నా యాభై ఐదు వేల కోట్లు అవ్వాల్సిన టైం. ఇవాళ రోజున ఏంటంటే కాంగ్రెస్ తెచ్చిన దరిద్రం వల్ల త్రీ టైమ్స్ కాంపెన్సేషన్ అంటే కట్టలేని పరిస్థితి ఏ ప్రాజెక్ట్ అయినా సరే. వాస్తవంగా పోలవరం ఒకప్పుడు తొమ్మిది వేల కోట్లతో అంచనాతో బిగించేశారు. ఇవాళ యాభై ఐదు వేల కోట్లు చంద్రబాబు తెచ్చారు. ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల కోట్ల క్లోజ్ చేస్తున్నారు. ఎందుకని? నలభై ఐదు అడుగుల నుంచి నలభై ఒక్క అడుగుల దగ్గర క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా అది బ్యారేజే. దాని తర్వాత మనం దానికి ఏమంటారు వీళ్ళు ఆల్టర్నేటివ్ గా లిఫ్ట్, లైక్ ఇప్పుడు పోలవరం లిఫ్ట్ ఇరిగేషన్స్ ఎట్లాగా వాడుతున్నారు, ఆ కాలువల్లోకి ఇప్పుడు పట్టిసీమలోకి ఎట్లాగా చేశారో అట్లాగే అక్కడ రెండు మూడు ప్రాజెక్టుల పేర్లు చెప్పి దానికి లిఫ్ట్ చేస్తాం.
బనకచర్ల కూడా అంతేనేమో కదండి, ఎనభై కోట్లు ప్రాజెక్ట్ అంటే
బనకచర్లది ఇది వేరు, ఇది అడిషనల్ కొత్తగా కట్టే ప్రాజెక్ట్ లింకు.
లింక్, దీనికి అనుసంధానం పోలవరానికి లింక్.
అసలు ఇది కట్టడం అంటేనే మీకు ఎగువ కట్టుకుంటూ పోవాలి, తీసుకెళ్లి కృష్ణలో కలపడం అనేది అది అసలు ఆషామాషి వ్యవహారం కాదు.
అవును.
ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి కాళేశ్వరం అన్నట్టు ఇప్పుడు ఏమవుతుందంటే దానికి ఒకటికి వంద రెట్ల కరెంట్ ఎక్కువ అవసరం అవుతుంది. ఇప్పుడు మొన్న వాళ్ళు అంచనా వేసిందంటే ఘోష్ కమిటీ ఎకరాకి దాదాపుగా లక్షల్లో ఖర్చు అవుతుందట వాటర్ ఇవ్వడానికి. వాటర్ ఇవ్వడానికి ఎకరాల్లో ఖర్చు అయితే ప్రభుత్వం లక్ష రూపాయలు పెట్టి నీళ్ళు ఇస్తే నువ్వు యాభై వేలు రైతుకి చేతికి వస్తే ఏంది ఇంక అందులో ఒరిగేది? అది సిస్టమ్ కాదు కదా.
అవును.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మిస్ చేస్తున్నది ఆ వీళ్ళ ఈ అతి ప్రచారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు కేంద్రం దగ్గరికి న్యాయ వ్యవస్థ దగ్గరికి పోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇదిగో వాళ్ళు గోదావరి వాడేసుకుంటున్నారు కదా, ఎంత డెల్టా తగ్గుతుందో అంత డెల్టా వాళ్ళు వాడేసుకుంటున్నారు కాబట్టి మేము పైన గోదావరి వాడుకుంటాం అంటున్నారు, కృష్ణ వాడుకుంటాం అంటున్నారు. ఇప్పుడు తెలంగాణ డ్రామా ఏంటి, గోదావరి నీళ్ళు వాళ్ళు వాడుకుంటున్నారు కాబట్టి మేము కృష్ణ నీళ్ళు వాడుకుంటాం తప్పేంటని కృష్ణా ట్రిబ్యునల్ దగ్గర అడుగుతున్నారు. అలాగే మన హక్కును వాళ్ళు లాక్కోవాలని చూస్తున్నారు. అప్పట్లో ఈ పాయింట్ అడ్డు పెట్టినే చంద్రబాబు నాయుడు గొడవ చేసింది. చంద్రబాబు నాయుడు అప్పుడు ఏమని గొడవ చేశారు, ఆంధ్రాకి ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఒక జీవో ఇచ్చాడు, ఏమని, అది తెలంగాణ వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమని. హరీష్ రావు వీళ్ళు కోర్టులో పిటిషన్ వేశారు. వేసినప్పుడు ఈ పోతిరెడ్డిపాడు పొక్క పెంచడం, రాయలసీమ ఎత్తిపోతలు, వీళ్ళ ద్వారా నీళ్ళన్నీ తెలంగాణకు వచ్చే ఆస్తి నష్టపోతున్నామంటే అప్పుడు కోర్టుకి ఏమైనా అఫిడవిట్ ఇచ్చారంటే పోలవరం కడుతున్నాము, Polavaram in future construction complete అయిపోతే అదనంగా ఒక ముప్పై నలభై లక్షల ఎకరాల ఆయకట్టు వస్తుంది, దాని నుంచి నీళ్ళు ఇస్తాం కాబట్టి దానికి బదులుగా కృష్ణా జలాలకి రా ఏదైతే కృష్ణా డెల్టాకున్న హక్కు ఎంత అంటే ఇక్కడ మనకి నూట నలభై టీఎంసీల వాటర్ అవసరం అవుతుంది ప్రతి ఏడాది కృష్ణా డెల్టాకి. ఆ నీటి హక్కును మేము రాయలసీమకి మళ్ళిస్తామని చెప్పి ఇచ్చాడు అఫిడవిట్.
ఓకే. ఓకే.
ఆ అఫిడవిట్ ఆధారంగా జీవో కూడా ఇచ్చేసాడు. ఆ జీవోకు వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమించారు అప్పుడు.
ఉమ్,
ఏమో నువ్వు అట్టట్టిస్తావు అంటే ఆంధ్రాకి అదే డెల్టాకి హక్కు తీసేసినట్టే కదా.
ఉమ్,
మరి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు నీళ్ళు ఇచ్చాడు, ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు కూడా నీళ్ళు ఇస్తున్నాడు కదా, ఏం లేదు కదా.
అవును. ఉమ్, ఉమ్,
కానీ ఆ రోజున రాజకీయ ప్రయోజనం చూసుకున్నారు. ఇప్పుడు కూడా ఇందులో రాజకీయ ప్రయోజనాలు వాళ్ళు ఇప్పుడు తెలంగాణ వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటున్నారు ఖచ్చితంగా.
ఉమ్,
ఇదిగో నువ్వు గోదావరి వాడుకుంటున్నావు కాబట్టి కృష్ణ మేము వాడుకుంటాం, లేదా గోదావరి ఆపేసి నువ్వు ఇట్లాగా పోలవరం కడుతున్నారు కాబట్టి మేము అవి వాడుకుంటాం.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఇటు పక్కన అది ఆమూల, గో కృష్ణ గోదావరి డెల్టా ఇటు పక్కన ఉంటుంది, ఆ పైన కృష్ణా వీళ్ళు అనేటటువంటిది రాయలసీమ ఎక్కడ ఉంటుంది, ఆ పైన ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాయలసీమకి అంతో ఎంతో ముద్ద దొరుకుతున్నటువంటిది కృష్ణా వాటర్ మీద, దాని అనుబంధంగా ఉండేటటువంటి చిన్న చిన్న నదుల వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది గనక పోయిందంటే ఇంకేం లేదు అక్కడ.
ఉమ్.
అదేది కేజీఎఫ్ టైప్లో ఆ మైనింగ్లును అదే బతకాలి ఇప్పటికే ఆ మైనింగ్లు పోనేమన్నా సాధారణ ప్రజలు బతుకుతారా?
<chuckles> హ్మ్. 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 అదే కదా! హ్మ్. హ్మ్.
ఆ దోచుకు తినేవాడే బతుకుతాడు అంతే.
మొన్నేదో గోల్డ్ ఏదో పడిందంట కదా అక్కడ. నిధులు. కానీ ఒకటి సార్, ఈ ఆల్మట్టి అంశం ఆహ్, వైసీపీ ఏమన్నా రేపు పొద్దున్న స్టాండ్ తీసుకొని మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ఏమన్నా చెప్పాల్సిన బాధ్యత ఉందా?
కర్నూలు సంగతి
ఇది రాజకీయంగా వాడుకోవడమేనా?
వాళ్ళు చెప్తారు, రాజకీయంగా ఇప్పుడు విమర్శలు చేస్తారు, కానీ పోయేది ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి ఆపడం అసాధ్యం.
హ్మ్.
కాకపోతే వైసీపీకి ఉన్న అతిపెద్ద ల్యాప్స్ ఏంటంటే ప్రజలకి కమ్యూనికేట్ చేసే టాలెంట్ లేదు, నాలెడ్జ్ లేదు.
హ్మ్.
ఇప్పుడు టీడీపీకి ఏంటంటే ఇదివరకు ఈనాడు ఆంధ్రజ్యోతిలో పనిచేసిన సీనియర్ సబ్ ఎడిటర్లు, సీనియర్ రిపోర్టర్లు ఇప్పుడు టీడీపీ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు.
అవును. అవును. అవును.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా డబ్బులు ఇచ్చారు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇట్లాంటి అంశాల మీద సమగ్రంగా అర్థమయ్యేలా రాసి చెప్తారు.
అవును. హ్మ్.
వీళ్ళు అట్టకు పెట్టుకోరు, వీళ్ళు అట్లాంటి వాళ్ళు వీళ్ళకు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అది దాన్ని అదేదో ప్రజలకి మనం కమ్యూనికేట్ చేయడం మన బాధ్యత అనే సంగతి మర్చిపోతుంటారు.
అదే కదా! హ్మ్.
సమస్య అది వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు దానికి ఏం జరగాల, అసలు jagan ఉన్నప్పుడు రాయలసీమకి వాళ్ళకి తెలియకుండా, అంటే తెలంగాణ వాళ్ళు నాటకాలు ఆడుతున్నా అక్కడ నీళ్ళు ఏమేమి షిఫ్ట్ చేశాడు, ఏమేమి ప్రాజెక్టులు కట్టాడు, ఎట్లా నీళ్ళు షిఫ్ట్ చేశాడు, ఇవి ఎవరికి చెప్పారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డి అక్కడ ఓ ప్రాజెక్ట్ కట్టిస్తున్నాడని కేసులు పెట్టారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి ఇంటికి ఏమైనా నీళ్లు పట్టుకుపోతాడా?
హ్మ్.
అదేమంటే తెలుగుదేశం వాళ్ళది మునుగుద్దంట.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళది మునుగు మునగడం కోసం ప్రాజెక్టులు కడతారా? కామన్ సెన్స్ ఉండద్దు అందులో.
హ్మ్. అదే కదా!
అందులో ఉండేది ఏంటది?
హ్మ్.
ప్రాజెక్టు కట్టేటోడు తెలుగుదేశం వాడు ఉంటాడు, అక్కడ కాంగ్రెస్ వాడు ఉంటాడు.
హ్మ్.
పెద్దిరెడ్డి నియోజకవర్గం తెలుగుదేశం సొంత ఇదా కాదు కదా.
అదే. హ్మ్.
కానీ అట్లాంటి నాటకాలు ఆడతారు వీళ్ళు ప్రచారం.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అసలు ఆ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కట్టిద్దాం అనుకున్నటువంటి ప్రాజెక్టు ఎక్కడి నుంచి నీళ్ళు వెళ్తాయి? కృష్ణ నీళ్ళే పోవాలి కదా అక్కడికి, ఎట్లా పోతుంది అనుకుంది?
అవును. హ్మ్.
కుప్పంకి ఎట్లా నీళ్లు తెద్దాం అనుకున్నారు? రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎక్కడి నుంచి నీళ్ళు లిఫ్ట్ చేస్తారు? వాళ్ళు తొంభై అడుగుల దగ్గర పెడితే వీళ్ళు ఎనభై అడుగుల దగ్గర ఎట్లా తెద్దాం అనుకున్నారు? ఏ ప్రాంతంలో వీళ్ళు ప్రాజెక్టు కట్టారు?
హ్మ్.
ఇది అసలు ఇప్పటి వరకు చెప్పిందే jagan ఎప్పుడో ఒకసారి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చెప్పినట్టున్నాడు, అది అర్థమయ్యేటట్టు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కుదరలేదు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఆ తర్వాత వాళ్ళ సోషల్ మీడియాకి కానీ వాళ్ళ ప్రింట్ మీడియాకి కూడా అది రాజ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చెప్పుకోగలగాల.
అదే.
అట్లాంటివి చెప్పుకుంటే పని ఏదైనా ప్రచారం ఉపయోగపడుద్ది. కానీ బనకచర్ల మేము వస్తే ఆపుతామంటే సర్లే ఇదే దాని పేరు ఆల్మట్టి ఆపుతామంటే అంత సీన్ లేదు లేవా అనుకుంటారు జనం.
ఆల్మట్టి
ఈ దీన్ని చూసి పెద్ద ప్రచారం అవుతుందని కూడా నేను అనుకోను. కానీ అక్కడ జరిగిపోయి ఇక్కడ పోతిరెడ్డిపాడు పక్క పెంచడం, మళ్ళీ ఇంకా పెంచేటటువంటి కార్యక్రమం మన jagan చేస్తే వీళ్ళు ఆపారు. అట్లాగే ఆ తర్వాత రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇవన్నీ ఆపారు, ఎన్జీటీని అడ్డం పెట్టి ఆపినట్టు గుర్తుంది కదా. ఎన్జీటీ పెద్ద పెనాల్టీలు, వార్నింగ్లు ఇవన్నీ అయినా కూడా తవ్వేస్తున్నా ఈనాడు జ్యోతి దిక్కుమాల కథనాలు రాసినాయి. ఆడేమన్నా ఇంటికి పోటు పోతాడా ఏంటి? అక్కడ రాయలసీమకు నీళ్ళ గురించి చేస్తుంటే దాన్ని పెంట పెంట చేసి వదిలిపెట్టింది ఈనాడు జ్యోతి. అవన్నీ ఏంటి ఇప్పుడు అవి చేస్తారా చేయరా? అవి చేసన్నా మనం సాధించుకోగలం, లేకపోతే వర్కౌట్ కాదు.
సరే, ఇప్పుడు ఎన్డీఏ తలుచుకుంటే అనుమతులు రద్దు చేసే అవకాశం ఏమైనా ఉంటుంది?
వాళ్ళు ఏం చేయరు. ఇదివరకు అప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే కట్టారు, దేవగౌడ సీఎంగా ఉన్నాడు, కట్టారు అప్పుడే.
అవును
అప్పుడే కట్టినప్పుడు ఏం ప్రాబ్లం, వాళ్ళు ఏం తగ్గరు, వాళ్ళు ఏం ఆగరు, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఆపదు.
ఆపదా?
ఎందుకంటే తెలంగాణ తమిళనాడు కర్ణాటక వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏంటి జాతీయ అంశాల్లో ఆ ట్రిబ్యునల్ ఫాలో అవ్వమంటారు. రెండోది ఏదైనా తేడా వస్తే రెండు రాష్ట్రాలు.
అంటే కర్ణాటకలో ఏమన్నా బీజేపీకి వ్యతిరేకం అవుతుంది అని ఏమన్నా పట్టించుకోరా?
తెలంగాణలో కూడా వ్యతిరేకం అవుతుందనే కదా మాట్లాడింది.
అక్కడ వాళ్ళ ప్రభుత్వాలు లేవు కాబట్టి.
ఆంధ్రాలో భారతీయ జనతా పార్టీ ఎందుకు మాట్లాడదు వాటి మీద, తెలంగాణ వల్ల నీళ్లు పోతున్నాం మనం అనేది, కర్ణాటక వాళ్ళు ఎందుకు పోతున్నాం అనేది అది మాట్లాడిందంటే రెండు రాష్ట్రాల ప్రాబ్లం అని. కాంగ్రెస్ ఎందుకు మాట్లాడదు? సేమ్ అంతే ఉంటది.
అవును, వాళ్ళ
జాతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాల గురించి కంటే కూడా ఆ పార్టీ ప్రయోజనాల గురించి ఆలోచిస్తారు. అట్లాంటి సిచ్యువేషన్ లో అదే జాతీయ పార్టీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డికి మళ్ళీ పైకి ఓ పక్కన నవ్వుతా వాళ్ళతో మాట్లాడేస్తే కింద కొట్టేయాల, ఆ దమ్ము ఉండట్లేదు అక్కడ. అది సమస్య.
రైట్, చూద్దాం. మొత్తానికి ఆల్మట్టి విషయంలో వైఎస్ఆర్సీపీ అయితే దాన్ని రాజకీయంగా ప్రయోజనం చేకూర్చుకునే విధంగా అయితే ప్రయత్నం చేస్తుంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కూటమి ప్రభుత్వం దీని మీద అయితే ఇంకేం మాట్లాడట్లేదు. దానికి సంబంధించి చర్చలు జరిపే ఆలోచనలో ఉందా లేదా అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. మరి దాని మీద ఏమన్నా మాట్లాడతారా, సైలెంట్గా ఉంటారనేది చూడాలి.